మాయా
ప్రసాద్, రాగి సంగతి అందరు కొట్టావా?
చెప్పండి. బాగుందా?
సూపర్.
ఇంకేమండి అయితే?
అందరు దా పిలు.
మాయా ఇక్కడ ఉన్నావా?
నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు?
ఈరోజు నా పుట్టినరోజు.
అవునా, హ్యాపీ బర్త్డే రా.
Thank you.
మరి నీ బర్త్డే సందర్భంగా ఏం చేయమంట?
Chicken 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 biryani.
Chicken biryani ఏందిరా, fish fry Dum biryani చేద్దాం.
ఇష్టమా?
మనోడికి ఇష్టం అండి.
అయితే అదే ఉండే.
హాయ్ అందరికీ నమస్తే, welcome to PLANIMAL FARM. అయితే ఈరోజు మా అల్లుడి కోసం ప్రత్యేక fish fry Dum biryani అయితే చేయబోతున్నాం. అయితే నీకోసం fish fry Dum biryani అయితే చేయబోతున్నాం. మనకి ఐటమ్స్ అయితే మనకి చూసుకుంటే మొత్తం పదిహేను ఐటమ్స్ అయితే వేస్తున్నాం ఈ దమ్ బిర్యానీకి. చాలా టేస్ట్ వస్తుంది, తప్పకుండా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి.
ప్రసాద్, ఏం చేప ఇది?
చెప్పండి. వంజరం అండి.
ఆహా, ముళ్ళులు ఉంటాయి కదా.
ముళ్ళు ఉండదండి, ఓన్లీ సెంటర్ బోన్ ఒకటి ఉంటుంది దీనికి.
ఓహో,
మన fish fry Dum biryani centre bone ఒకటి ఉంటే సరిపోద్ది.
ఆహా, వెరీ గుడ్.
అయితే మనకి fish fry Dum బిర్యానీకి ముందుగా కొంచెం పసుపు అని చెప్తాను.
పసుపు
పసుపు లైట్గా చల్లుకుందాం.
తక్కువ.
కారం అండి,
అబ్బాయి ఎంత రెడ్గా ఉందో.
సాల్ట్ ఏదండి? సాల్ట్ ఎందుకండి? ఇక్కడ ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది
ఓకే ఓకే, బ్లాక్ సాల్ట్ కదా అది.
Black salt. ఇది చికెన్ మసాలా అండి. ఇది కొంచెం లైట్గా చికెన్ మసాలా వేసుకోవాలి.
ఆహా
ఫిష్ మసాలా కొంచెం, ఇది ఫిష్ మసాలా,
ఆహా,
ఫిష్ మసాలా కొంచెం వేసుకుందాం. లైట్గా కొంచెం నెయ్యి, మరీ ఎక్కువ ఉండకూడదు. ఇది ఓపెన్ చేయండి. ఆయిల్ ఆయిల్ లైట్గా వేయాలి. చాలు చాలు కొంచెం. ఇప్పుడు మసాలా అంతా మొత్తం ముక్కకు బాగా పట్టుకునేటట్టు కలుపుకోవాలండి. ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుందండి.
ఓకే, పక్కనంటే ఈ పక్కనే కదా, కుక్కలు రాకుండా చూసుకోవాలి. అయితే
ఆయిల్ అయితే పోసేద్దామండి.
వస్తాయి. ఇది ఉల్లిపాయలా?
ఉల్లిపాయలు అండి,
అబ్బా, చాలా ఉల్లిపాయలు ఉన్నాయి.
ఇవి బాగా మనకి ఫ్రై అవ్వాలి.
అదే మనం దమ్ మసాలా అయితే కలుపుకుందండి. పసుపు వేసుకుందాం కొంచెం, అలాగే కొంచెం సాజీరా, ఇది ఫిష్ మసాలా,
ఓకే. ఓకే.
జీలకర్ర పొడి,
ఆహా.
బిర్యానీ మసాలా,
ఓకే.
ధనియా పొడి, బ్లాక్ సాల్ట్.
ఓహో.
మనకు సాల్ట్ కొంచెం సాల్ట్ ఎక్కువ ఉండాలండి దీంట్లో.
దీనికా? ఓకే.
కస్తూరి మేతి,
ఓకే.
మటన్ మసాలా.
మటన్ మసాలా ఇది.
ఈ మసాలా కూడా వేస్తే కొంచెం ఫ్లేవర్ బాగుంటుందండి.
ఓహో.
కొత్తిమీర లైట్గా వేసుకుందాం, పుదీనా ఒక స్పూన్ ఇవ్వండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఇది వెల్లుల్లి పేస్ట్.
అల్లం వెల్లుల్లి పేస్టా?
లైట్గా నెయ్యి వేసుకుందాం. ఒక్క కొన్ని పచ్చిమిర్చి పచ్చిమిర్చి వేసుకుందాం,
ఓకే. నిమ్మకాయ.
నిమ్మకాయ వేద్దాం, పెరుగు.
ఓహో.
ఈ మసాలా అంతా బాగా కలుపుకున్న తర్వాత దీంట్లో ఇప్పుడు ఆల్రెడీ మనం ఫ్రై చేసిన ఆనియన్స్ ఉన్నాయి కదండి, ఆ ఫ్రై చేసిన ఆనియన్స్ అలాగే చేపలు కూడా వేసుకోవాలి.
ఓహో.
వేసుకుని ఒక థర్టీ మినిట్స్ ఉంచితే ఆ చేపలకి దమ్ మసాలా అంతా అద్దుకుంటుంది, మసాలా బాగుంటుంది.
ఆహా.
ఫిష్ ఫ్రై దమ్ బిర్యానీ ఇప్పుడు మనం ఆల్రెడీ ఫిష్ చేసేసి ఇప్పుడు ఉన్నాయి కదండి, కొంచెం ఆనియన్స్ ఎక్కువ వేయకూడదు, మళ్ళీ మనం రైస్ మీద వేసుకోవాలి, మళ్ళీ కొంచెం వేసుకోవాలి.
ఏంటి? ఆహా. వేపిన ఆనియన్ ఫ్రై చేసిన.
ఫ్రై చేసిన ఆనియన్స్ కొంచెం వేసుకుని మనం కలిపేటప్పుడు నీట్గా కొంచెం ఏంటంటే మొక్క ఇడిపోకుండా చూసుకోవాలి.
ఓకే. అది
మొక్క ఇడిపోయిందంటే మనం దమ్ బిర్యానీ చేయలేనట్టే.
Fish fry dum biryani.
Fish fry dum biryani ఎక్కడ వరకు వేయండి, ఇంకా కొంచెం ఇంకొంచెం వేయండి చెప్తాను.
గీత.
చాలు చాలు చాలు. అయితే మనం దీంట్లో ఆకు, ఒక రెండు చెక్కలు, ఇది స్టార్ అనస్ పువ్వు, మరాఠీ మొగ్గ, లవంగాలు,
ఓకే.
యాలకులు, ఇవన్నీ వేసుకోవాలండి. ఒకసారి
ఇంకా నువ్వు స్మైల్తో ఉండి ఉంటే చాలు, అదే వస్తారు.
మంచి
మధ్యలో వేస్తానులే.
మంచి ఒకసారి వాటర్ చూసారు కదా, బాగా బాయిల్ అయిపోతుంది.
బాగా సల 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 మాడిపోతుంది.
దీంట్లో ఇప్పుడు మనం ఆల్రెడీ ఇది వన్ అవర్ నుంచి నానబెట్టుకున్నాం రైస్, వన్ అవర్ అవుతుంది.
ఎప్పటి నుంచి? ఆహా,
దీన్ని ఇప్పుడు మనం ఇందులో వేసేసుకోవడం. వీటితో మనం కే లెక్క ఉండదండి వీటికి, దమ్ బిర్యానీకి ఎంత క్వాంటిటీ అయినా వేసుకోవచ్చు రైస్.
ఓహో, క్వాంటిటీ బట్టి.
ఇప్పుడు మనం ఆల్రెడీ పావు గంట అయితే అవుతుంది కదా. ఇప్పుడు ఈ పీసులు అన్నీ ఉన్నాయి కదా, పీసులన్నీ కొంచెం పక్కన పెట్టుకుందాం. మొత్తం అన్నీ తీసేయాలండి, ఒక్కటి ఉంచకూడదు. తీసి పెట్టుకున్న మసాలా ఉంది కదండి, ఇందాక మనం ఫిష్ ఫ్రై చేసిన ఆయిల్ ఉంది కదండి, ఈ ఆయిల్ వేసుకుంటే దాని ఫ్లేవర్ వస్తుంది. ఎందుకంటే ముక్క బాగా కింద ఉడకాలి కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి. మళ్ళీ ఇంకోసారి రైస్ వేసుకోవాలండి ఇది దాంట్లో అంటే లేయర్ లేయర్గా వేయాలి.
దాని మీద దాంట్లో. ఓకే ఓకే, క్లియర్గా. ఓకే.
ఆల్రెడీ మనం మసాలా ఫిష్లు అన్నీ వేసుకున్నాం కాబట్టి మళ్ళీ ఇంకో లేయరు రైస్. ఇప్పుడు మనం పైన పెట్టుకోవాలండి దీని మీద, ఎందుకంటే కిందన ఎక్కువ మసాలా ఉంటుంది కాబట్టి మాడిపోకుండా ఉంటుంది. అందుకోసం ఈ ద కిందనే ప్లేట్ పెట్టాను, దమ్ ప్లేట్ వేసి దాని మీద రైస్ వేసుకొని ఇప్పుడు దీని మీద బొగ్గులు వేసుకోవాలండి.
బొగ్గులు వేసుకోవాలా?
బొగ్గులు వేసుకోవాలి.
దీనికి ఫ్యాన్స్ ఉన్నారనమాట.
ఫ్యాన్స్ అంటారా మామూలు లేరండి. చికెన్ దమ్ ఎవడైనా తింటాడు ఎక్కడైనా, ఫిష్ దమ్ ఎక్కడ వేయరండి. ఎవరో పర్సనల్గా ఇంటికాడ ఏం చేసుకోవాలో, లేకుంటే రెస్టారెంట్లో వేస్తారు కానీ తక్కువ. చూసారు కానీ మొత్తం వేసేసిన
fish fry Dum Biryani నువ్వు చేస్తావు అంటే నీలో ఎంత దమ్ముందో ప్రసాద్.
ఏం పెట్టుకోలేదు.
ఓహో, ఒకటి, ఓహో రెండు. పుట్టినరోజు సందర్భంగా నీకు నచ్చిన ఫ్రై ఫిష్ దమ్ బిర్యానీ. నాకు నాకు. చాలు.
ఓకే, నేను కూడా తింటాను.
Okay
పుట్టినరోజు సందర్భంగా తినమ్మ, ఎలా ఉందా? ఎలా ఉందా? గట్టి చెప్పు, బాగుందా?
బాగుంది.
Prasad, fry fish dum biryani super.
Subscribe చేసి లైక్ చేయండి.
అబ్బా బాగా చెప్పావే. ఆ గన్ను కూడా కొద్ది కొట్టండి బాబు.